హలో హాయ్ నమస్తే, నేను మీ జిఎంఆర్. మీరు చూస్తున్న జిఎంఆర్ ఫార్మింగ్ అండ్ లక్షణం. మనమైతే ఇప్పుడు చింతామణి సంతకైతే వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్ లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market search చేస్తే లొకేషన్ అయితే వస్తుంది. ఇదైతే చాలా పెద్ద సంత, మరి ఫేమస్ సంత. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. ఏం రేట్ చెప్తానా? ఒకటి పది. పుల్లు రెండు పళ్ళు. ఏం దూడ? కాయ దూడ. నా పాలైన పిండొచ్చు ఇరవై లీటర్లు. చూడండి, ఒక లక్ష పదివేలు అయితే చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది. దూడైతే ప్యాయ దూడ అంట. దూడ కూడా ఈనేసింది. పాలు అయితే పూటకైతే పది లీటర్లు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. దినంకి ఇరవై లీటర్లు అని చెప్తున్నారు. పొదగైతే బాగా దించింది, చూడొచ్చు. తొలసూరు పడ్డా తొలసూరుకి రొమ్ములు అయితే పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. పాలు అయితే బాగా పిండుతుందని చెప్తున్నారు. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అయితే తీసుకోవచ్చు. మంచి మంచి ఆవులు అయితే చింతామణి సంతకైతే వస్తాయి. ఆ అన్న వాళ్ళు అయితే చిన్నది ఒకటి పది. తొలసూరా? చూడండి, ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. తొలసూరు పడ్డా పాలైతే బాగా పిండుతుందని చెప్తున్నారు. పొదగైతే బాగా దించింది, చూడొచ్చు. తొలసూరుకి రొమ్ములు అయితే పొడవుగా ఉన్నాయి. ఆవు అయితే బాగుంది. ఆ బ్రదర్ వాళ్ళు తెచ్చిండేది. పొదగైతే బాగా దించింది. ఒక లక్ష పదివేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. మంచి మంచి ఆవులంతా చింతామణి సంతకైతే వస్తాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇదా? ఎంబై ಸಾವಿರ. చూడండి, ఎనభై వేలు చెప్తున్నారు. రెండు పళ్ళు అంట. తులసి రావు బాగుంది. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. పొదుగైతే చూద్దాం ఒకసారి, చూడొచ్చు. పొదుగు పాలైతే బాగా పిండుతుంది అనేది చెప్తున్నారు. ఇదేం రేట్ చెప్తారా?
అన్న ఇది ఒకటి పదహైదు.
ఒకటి పదహైదు. చూడండి, ఒక లక్ష పదహైదు వేలే చెప్తున్నారు ఆవు.
వ్యాపారం కూడా జరుగుతుంది. తోలు కూడా చూపిస్తున్నారు, చూడొచ్చు. పొదుగైతే బాగా దించింది, పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. One lakh fifteen thousand rupees చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది. ఆవు అయితే బాగుంది, చూడొచ్చు. వ్యాపారం కూడా జరుగుతుంది. ఇదేం రేట్ చెప్తారన్నా? ఇదే ಒಂದು ఇప్పత్తు. చూడండి, ఒక లక్ష ఇరవై వేలు అయితే చెప్తున్నారు. పొదుగైతే బాగా దించింది, పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు. ఎనభై ఐదు నాలుగు పళ్ళు. చూడండి, ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. నాలుగు పళ్ళు అంట. పొదుగు సార్ చూద్దాము. చూడండి, రొమ్ములు కూడా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. నా ఏం రేట్ చెప్తారో?
ఒకటి నలభై
ఒకటి నలభై. నా పొల్లు
అన్నా. పొల్లు ఇప్పుడు ఆరు పొల్లు
ఆరు పొల్లు. దూడ అదిందేనా?
దాందేనా
నా ఏం దూడ?
పోతుడా నువ్వు
పొద్దుడ. నా పాలు పిండొచ్చునా?
పాలనా ఇరవై ఐదు లీటర్లు రెండు టైంలకి.
చూడండి, ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. పాలైతే బాగా పిండుతుంది చెప్తున్నారు. చూడొచ్చు, దూడ కూడా ఇక్కడ ఉంది. దూడైతే కూర దూడ అంట, మగ దూడ. ఆవు అయితే ఆల్రెడీ అయింది. ఇప్పుడైతే ప్రజెంట్ అయితే పాలైతే పిండుతా ఉంది. చూడొచ్చు, రొమ్ములు కూడా బాగా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఆవు అయితే మంచి జంప్లో అయితే ఉంది, చూడొచ్చు. హెవీగా ఉంది జంప్ అయితే. పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. ఆవు అయితే బాగుంది, పొదుగు కూడా బాగా దించింది. ఆన్న వల్ల అయితే చిన్నది. పొల్లు అయితే ఆరు పొల్లు అంట. ఆవు అయితే బాగుంది. నా ఇదేం రేట్ చెప్తారనా?
ఒకటి ముప్పై చెప్తాను
ఒకటి ముప్పై ఐదు. నా ఇది పొల్లు ఆరు పొల్లు.
అన్నా. పొల్లు ఆరు పొల్లు
నా పాలు ఏం పిండొచ్చు?
ఇరవై ఐదు లీటర్లు.
చూడండి, ఒక లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఆరు పొల్లు అంట. ఆవు అయితే బాగుంది, చూడొచ్చు. మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. నాకు కొద్దిగా లేట్ అయితే ఉంది. నరాలు అయితే బాగా కనిపిస్తున్నాయి, చూడొచ్చు. పాల నరాలు, పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు.
రేట్లను ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం అనేది ఉంటాయి. మీరైతే ఇక్కడికైతే వచ్చి చూసి బేరం అనేది తీసుకోవచ్చు. మంచి మంచి క్వాలిటీ ఆవులంతా చింతామణి సంతకైతే వస్తాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఏం రేట్ చెప్తున్నారు నావా?
ఒకటి నలభై ఈత రెండు పళ్ళు
ఒకటి రెండు పళ్ళు. నా పాలు నేను పిండొచ్చు తొలసూరికే?
పది పది పెంచుతుంది.
పది పది. ఒక లక్ష నలభై వేలు చెప్తున్నారు. తొలసూరు పడ్డ రెండు పళ్ళు అంట. పాలు అయితే పది పది లీటర్లు అయితే పిండొచ్చు చెప్తున్నారు. పొదిగైతే దించింది చూడొచ్చు. బుగ్గల కింద కూడా పాలైతే దించింది. ఆవు అయితే బాగుంది. ఆన వాళ్ళు తెచ్చినది. ఆవు అయితే బాగుంది
చూడన్నా పోయ్యా చూడన్నా.
చూడొచ్చు. ఆవు అయితే బాగుంది, తెల్లగా మెరుస్తా ఉంది, మంచి కలర్ఫుల్ గా అయితే ఉంది. రేట్ అయితే అడిగి తెలుసుకుందాము. ఏం రేట్ చెప్తున్నా? ఒకటి అరవై. పొల్లు ఆరు పొల్లు. చూడండి, ఒక లక్ష అరవై వేలు అయితే చెప్తున్నారు. ఆరు పొల్లు అంట. పాలైతే బాగా పిండుతుంది అయితే చెప్తున్నారు. చూడొచ్చు పొదుగు ఒకసారి. పొదుగైతే దించింది, కొద్దిగా లూజ్ అయితే ఉంది. చూడొచ్చు, రొమ్ములు కూడా పొడుగు పొడుగు అయితే ఉన్నాయి. ఆవు అయితే మంచి కలర్ఫుల్ గా మెరుస్తా ఉంది. ఆన వాళ్ళు తెచ్చిండేది. ఒక లక్ష అరవై వేలు చెప్తున్నారు. కొద్దిగా బేరం అనేది ఉంటుంది, అయితే ఫైనల్ రేట్లు కాదు. చింతామణి సంత అయితే పైనుంచి వీంగా చూడండి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ఎవరికైనా లొకేషన్ కావాలనుకున్న వాళ్ళైతే chintamani cow market search చేసే లొకేషన్ అయితే వస్తుంది. అయితే చాలా పెద్ద సంత, మరి ఫేమస్ సంత. ఇక్కడికైతే మంచి మంచి క్వాలిటీ ఆవులు, మంచి భారీ ఆవులు అయితే వస్తుంటాయి. ఎవరైనా కొత్తగా ఛానల్స్ వస్తుంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.